హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మా బాబాయ్ కూతురికి సారీ ఫంక్షన్ చేస్తున్నారు అనమాట. చిన్న బాబాయ్ కూతురు అనమాట, అందరికంటే చిన్న బాబాయి. బాబాయ్ అంటే మా బాపమ్మలు ఐదు మంది అక్కయ్యలు అనమాట, నానమ్మలు. చిన్న నానమ్మ కొడుకు బిడ్డ సారీ ఫంక్షన్ చేస్తున్నారు. అంటే జనగాం అవతల స్టేషన్ ఘన్పూర్లో చేస్తున్నారు అనమాట. అయితే వెళ్తున్నాం మేము నలుగురము, మా మా ఆయన, నేను, మా యారాలు, మా మరిది, నలుగురం పోతున్నాము. మా దగ్గర నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. ఇగో ఫస్ట్ తినేది చూపిస్తున్నాను అనమాట. అంటే ఇంకా చాలా సంవత్సరాల తర్వాత అందరం మొత్తం బాపమ్మల పిల్లలు, మా తాత పిల్లలు అందరు కలిసిర్రు అనమాట. మొత్తం చుట్టాలు ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ పెద్ద బలగం అనమాట. బలగం సినిమా రేంజ్ లో జోలం సోమయ్య గారి బలగం అనమాట. అంతమంది ఉంటారు. ఐదుగురు బాపమ్మలు, ఒక్క తాత అనమాట. అంతమంది పిల్లలు, కొడుకులు, బిడ్డలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు చాలామంది. మేము ఇక పోయిన తర్వాత ఇంకా స్టేజ్ మీదకి ఎక్కి ఫోటో దిగిన తర్వాత ఇగో ఇక్కడ తింటుర్రు అనమాట. ఇంకా ఆడ లేడీస్ మాత్రమే ఉన్నారు ఇక్కడ, జెంట్స్ మొగోళ్ళు అయితే ఇంకా పైన ఉన్నారనమాట. ఇగో ఇక్కడ అక్కడ తినేటప్పుడు ఇక్కడ కొంచెం ఖాళీ ఉంది. ఎస్ కన్వెన్షన్లో చేసిరనమాట గన్పూర్లో. వీళ్ళంతా మా వాళ్ళే అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఇంకా ఒక్కడే అనమాట బాబాయ్, మా బాపమ్మకు, చిన్న బాపమ్మకు ఒక కొడుకు ఒక బిడ్డ అనమాట. ఆయనకు ఒక్కతే బిడ్డ. ఇంకా మళ్ళా ఇప్పుడు ఏం చెయ్యను రా, అందరు రావాలి కంపల్సరీ, అందరు రావాలని చెప్పిండు అనమాట. అక్కడ పైన షర్ట్ వేసుకొని కూర్చుండే ఆయన మా బాప అనమాట. అయితే ఇంకా పది సంవత్సరాల తర్వాత ఇక మళ్ళీ దావతులు ఫంక్షన్లు ఉంటాయిరా ఇంట్లో అందరు రావాలంటే అందరికి అట్నే చెప్పిండట. అందరు వచ్చిర్రు అనమాట, చుట్టాలు మొత్తం వచ్చిర్రు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు మొత్తం జోలం సోమయ్య ఫ్యామిలీ అనమాట. అందరికి పేరు పేరునే చెప్పాలంటే ఇంకా చాలా, ఎంత వీడియో కాదు కదా, గంట రెండు గంటల వీడియో అయినా సరిపోదు, అంతమంది ఉంటారు. ఇక చూసుకో, పెద్ద పాపమ్మకు ముగ్గురు కొడుకులు ముగ్గురు బిడ్డలు అనమాట. ఇంకా అట్లా చెప్పుకుంటా పోతే చూడండి, ఇంకో బాపమ్మకు, మా బాపమ్మకు నలుగురు అనమాట. ఇక్కడ ఈ బ్లూ సారీ ఆమె మా అమ్మ, ఆమె ముందు కూర్చుంది నేను అనమాట. మా అమ్మ మేనకోడలు అనమాట, మా బాపమ్మకు అన్న బిడ్డనే చేసుకుందనమాట. ఇంకా వీళ్ళంతా ఇక ఈమె ఇక్కడ కూర్చున్న వాళ్ళు మా వాళ్ళే. అక్కడ తినేటప్పుడు కొంచెం ఇక్కడ వీడియో తీసిన అనమాట, మా మేనల్లుడు తీయమంటే తీసిండు అన్నట్టు. ఇగో ఈ స్కార్ఫ్ వేసుకున్నామే మా మేనమామ కోడలు అనమాట, పెద్ద మేనమామ కోడలు. ఆ గ్రీన్ చీర ఆమె మా మరదలు అనమాట, మా చిన్నమ్మ కోడలు. ఇక వీళ్ళంతా మా వాళ్ళే, వేరే వాళ్ళు అయితే అసలు లేనే లేరు. చాలా చాలా బాగా అయింది ఫంక్షను. ఏసీ ఫంక్షన్ అలా పెట్టిండు. ఎండ ఇన్ని రోజులేమో బాగా మబ్బుల పడ్డది, నిన్ననే ఫుల్ ఎండ కొట్టింది. ఇంకా ఏసీ ఫంక్షన్ కాకుండా ఫంక్షన్ హాల్ కాకుండా మాత్రం అసలు సుక్కలు కనబడుతున్నాయి, అంత వేడిగా ఉందన్నమాట.
అయ్యో సారీ ఫంక్షన్ ఆ అమ్మాయిదే. ఎట్లా తిరుగుతుంది చూసిరా, ఆడికి ఈడికి బక్కగా అసలు ఏం పానమే లేదు, తిండి తినదు ఏం తినదు. ఇంకా వీళ్ళంతా ఇగో ఈ అమ్మాయి అనమాట చూడు, అసలు ఇంకా ఇంత కూడా లేదనమాట బక్కగా. కానీ అమ్మాయి చాలా బాగుంటుంది, కానీ బక్కగా ఉంటుంది అనమాట, లావు ఉండదు. ఇగో ఈ బాబాయ్ కూతురు అనమాట. బాబాయ్కి ఒక కొడుకు ఒక బిడ్డ, ఆ అబ్బాయి వాళ్ళ కొడుకు అనమాట. పిన్ని, బాబాయ్, తమ్ముడు, చెల్లి అనమాట. వాళ్ళ ఫ్యామిలీ ఇది నలుగురే. ఇంకో మేనత్తుందనమాట, అంటే ఇక మా బాబాయ్కి అక్క. అట్లా పోయేటోళ్ళు ఆ పోడుగుండా కాకి షర్ట్ వేసుకుని మా చిన్న బామ్మరిది, మా పెద్దమ్మ మేనమామ కొడుకు. ఆ గ్రీన్ కలర్ చీర ఆమె పూలు పెట్టుకుని చూసిరా, ఆమె సంపూర్ణ మా మేనమరదలే, మా పెద్దమ్మ ఆమె. ఇగో వీళ్ళంతా తర్వాత ఇంకా మళ్ళీ గ్రూప్ ఫోటోలు ఎప్పటికైనా గుర్తుంటాయి కదా. అందరం కలిసి ఎంత మందిని పిలిచినా ఇంకొకరు ఇద్దరు తక్కువ పడుతూనే ఉంటారనమాట. అక్కడికి వెళ్ళిపోగా గ్రూప్ ఫోటోలు దిగడం అలవాటు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని జమ చేయంగా జమ చేయంగా ఇట్లా వచ్చిర్రనమాట. అయితే ఇక మా మేనత్త మా ఆ ఆరెంజ్ కలర్ చీర కట్టుకొని స్పెట్స్ పెట్టుకుందా, ఇక్కడ brown colour coffee colour blouse, ఆమె చిన్న బాపమ్మ అన్నమాట, అందరికంటే చిన్న ఆమె అనమాట. ఇక వాళ్ళ అల్లుండ్లు బిడ్ బాపమ్మ వాళ్ళ బిడ్డ ఉంటుంది కదా మేనత్త, వా ఆమెకు ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు అనమాట మా మేనత్తకు. ఆమె ఫోటోలు దిగిన తర్వాత ఇక మా వాళ్ళు వచ్చిర్రనమాట. ఇక మా తమ్ముళ్ళు, బాబాయిలు, అన్నలు, ఇంకేమంటారు బావలు, మామలు అందరు ఉన్నారనమాట ఈడ. ఇక మా మరిది మధ్యలో మా ఆయన మధ్యలో నిలబడ్డది ఆ బాపమ్మ మన్మరాలు శారీ ఫంక్షన్ అనమాట. ఇక్కడ ఆరెంజ్ కలర్ చీర కట్టుకుంది కదా ముసలామ ఆమె. ఈమె మా పిన్ని, బాబాయ్, తమ్ముడు, చెల్లె, ఇంకా మా వాళ్ళు అందరు అనమాట. ఇంకా చాలా బాగా అయింది ఫంక్షను. చాలా సంవత్సరాల తర్వాత అందరం కలిసినాము. అక్కలు, పిన్నిలు, బాబాయిలు టోటల్. ఇంకా ఇలా చెప్పడానికి ఏం లేదండి, అంటే మేము ఎంతమంది ఉన్నామో అని చెప్తున్నా అనమాట. ఇక వచ్చేసి మా ఇక మొగోళ్ళు అయిపోయిన తర్వాత ఆడోళ్ళం దిగినాం అనమాట. ఇక మా బావ మా బాపమ్మతో దిగుతుండ అనమాట. ఈ బాపమ్మ అనమాట, చిన్న బాపమ్మ. ఇక ఒక బాపమ్మ లేదు, తాత మా తాత లేడనమాట, వాళ్ళు ఎక్స్పైర్ అయ్యిండ్రు. ఇక నలుగురు బాపమ్మలు ఉన్నారు. ఇక తాత వాళ్ళ బాపమ్మల తాతలు అయితే ఎవ్వరు లేరు. ఇక వీళ్ళ మా ఫ్యామిలీ అనమాట. మా మేనత్తలు, మేనత్తల బిడ్డలు, మా మరదన్లు, మా చెల్లె, మా మేనమామ కోడలు, నేను, అందరం అనమాట. ఇగో ఇది మా ఫ్యామిలీ లేడీస్. ఇంకా చాలామంది, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా లేదులే, ఈ మంది అనమాట. ఇక ఫంక్షన్కు పోయి వచ్చిన తర్వాత ఇక మా అమ్మాయి బర్త్డే అనమాట నిన్న జూన్ ఫస్ట్ కదా. ఇంకా అప్పటి నుంచి అక్కడి నుంచి వచ్చేటప్పటికి నైన్ అయింది టైము. మేము ఎంత తొందరగా వద్దామనుకున్నా ఇక అందరు వస్తారు కదా జన చుట్టాలు అంతమంది. ఇక అందరితో మాట్లాడేసరికి లేట్ అయిందనమాట. నూట ఇరవై ఐదు కిలోమీటర్లు రావాలంటే కొంచెం టైం పడుతుంది కదా.
ఇక మధ్యలో చాయ్ తాగినాం అనమాట కొంచెం. ఇంకా మళ్ళీ వర్షం పడ్డది వస్తుంటే. ఇక మా అమ్మాయి కేక్ కట్ చేస్తుంది. ఇక ఫోన్ చేస్తూ ఉందనమాట, ఇవాళ వస్తారా రారా వస్తారా రారా. వచ్చేటప్పుడే ఇక మేమే కేక్ తీసుకొని వద్దామంటే మా వాడు తెచ్చిర్రు. ఇక మా పిల్లలు నలుగురు అనమాట వీళ్ళు, ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు. ఇక మా వైష్ణవి చూసిర్రా కేక్ కట్ చేస్తుంది కానీ ఆమెకి ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలనే ఆతృత ఉందన్నమాట. ఇక నలుగురు ఆమె కేక్ పెట్టిర్రు అనమాట. ఇక ముగ్గురు పెట్టిన తర్వాత అగో ఎట్లా తింటుంది చూసిర్రా, బూకర్ది తింటనే ఉంది, ఇక తింటనే ఉందనమాట. ఇక అందరు ఇక వాళ్ళ పెదడాడి కొంచెం నవ్విస్తుండ అనమాట ఆమెని. ఇక తర్వాత ఇక వీళ్ళిద్దరు దిగిర్రు అనమాట. ఏమో చెప్తుంది, ఏమో ఏం చెప్తుంది ఏమో గుర్తులేదు, ఏం చెప్తుందో. ఇక ఇద్దరు కలిసి అగో సిగ్గుపడుతుంది అనమాట ఫోటో తీస్తుంటే. ఇలా పెద్దడాడేమో అట్లా పేరుతోటి ఉంటుంది కదా ప్లాస్టిక్ అది ఇస్తుండ అనమాట తినమని. ఇక మా అమ్మాయికి అయితే నోరే ఊకోదు, ఊరికే ఉరుతూనే ఉంటుంది అనమాట. అంటే ఉర్రడం అంటే మాట్లాడుతూనే ఉంటుంది, నవ్వుతూ ఉంటుంది అన్నట్టు ఊరికే. ఇక మా మరిది మా యారాలు, తర్వాత ఇక మేమిద్దరం, మా ఆయన నేను. ఇంకా తర్వాత ఇక మా పిల్లలు, మా తమ్ముని పిల్లలు ఉన్నారనమాట, చిన్న తమ్ముని పిల్లలు ఇచ్చారు. ఇంకా అందరు రాలేదనమాట. మా పెద్ద తమ్ముని వాళ్ళు కూడా మాతోటి ఊరికి వచ్చారు, వాళ్ళు లేటుగా వచ్చారు. ఇక మా చిన్న తమ్ముని కొడుకులు అనమాట వీళ్ళిద్దరు, ఇద్దరు అబ్బాయిలే వానికి, పెద్ద తమ్ముని కూడా ఇద్దరు అబ్బాయిలే. ఇంకా తర్వాత మా చిన్న మరదలు అనమాట. ఓకే అండి, సూపర్ వీడియో నచ్చిందా? మా బలగం నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి.